మీ వెనకాల ఏదో పవర్ ఉందమ్మా, అది ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు అంటూ అత్తారింటికి దారేదిలో డైలాగ్ ఉంటుంది కదా. ఇప్పుడు టాలీవుడ్లో కొందరు ఫ్లాప్ హీరోయిన్స్కు ఇది బాగా సెట్ అవుతుంది. ట్రాక్ రికార్డ్తో పని లేకుండా పవర్ఫుల్ సినిమాలతో కంబ్యాక్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. ఇంతకీ ఎవరా బ్యూటీస్?
మిస్టర్ బచ్చన్లో భాగ్యశ్రీ బోర్సెన్ చూసినప్పుడు ఈ అమ్మాయి చాలా పెద్ద స్టార్ అవుతుందని అనుకున్నారంతా. ఆఫర్స్ కూడా అలాగే వచ్చాయి. కానీ కోరుకున్న విజయమే రాలేదింకా. మొన్నొచ్చిన కింగ్డమ్ సైతం అంతగా ఆడలేదు. దాంతో ఈమె ఆశలన్నీ ఆంధ్రా కింగ్ తాలూకా కాంతా సినిమాలపైనే ఉన్నాయి. ఇక రాశీ ఖన్నా సైతం తెలుసు కదా అంటూ వచ్చేస్తున్నారు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్న తెలుసు కథలో రాశీ ఖన్నాతో పాటు శ్రీనిధి శెట్టి కూడా నటిస్తున్నారు. రాశి చేతిలో ఉన్న మరో ఆయుధం ఉస్తాద్ భగత్ సింగ్. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా షూటింగ్ పూర్తయిపోయింది. కొన్నేళ్లుగా సరైన హిట్ లేని శ్రీలీల సైతం పవన్ సినిమాపైనే ఆశలు పెట్టుకున్నారు. మాళవికా మోహనన్ వెనక ప్రభాసున్నారు. రాజాసాబ్తో టాలీవుడ్లోకి అడుగు పెడుతున్నారీమె. నిధి అగర్వాల్ ఆశలు సైతం రాజాపైనే ఉన్నాయి. మదరాసితో హిట్ కొట్టలేకపోయిన రుక్మిణి వసంత్ జూనియర్ ఎన్టీఆర్ డ్రాగన్తో రఫ్ ఆడించాలని చూస్తున్నారు. సరిపోదా శనివారం తర్వాత పెద్ద బ్రేకే తీసుకున్నారు ప్రియాంక మోహన్. ఓజీతో మాస్ కంబ్యాక్ ప్లాన్ చేస్తున్నారు.